ఈరోజు Telugu మాతృభాషా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. గిడుగు వెంకటరామమూర్తి గారు క్రీస్తు శకం ఆగస్టు 28, 1863న శ్రీకాకుళంలో జన్మించారు. ఈయన Telugu వాడుక భాష పితామహుడు. Telugu భాషా చరిత్రలో గిడుగు వెంకటరామమూర్తి గారు విశిష్ట స్థానం సంపాదించారు. ఆయన వ్యవహారిక భాషా ఉద్యమం పితామహుడని పిలుస్తారు. Telugu భాషను పాండిత్యపు భాష నుండి విముక్తి చేసి సాధారణ ప్రజలకు అందుబాటులోకి తేవడమే ఆయన ధ్యేయం. ఆయన జయంతి సందర్భంగా భాషా దినోత్సవంగా జరుపుకుంటాం. ఆ సందర్భంగా ఒక మంచి పద్యం. యాస కొంచెములేని హృదయంగమంబైన సిసలైన తెనుగు రంజిల్లు చోటు, కట్టులో బొట్టులో కడమ సీమలయందు అగ్రతాంబూలంబునందు చోటు, ఆజానుబాహువులై కొరమీసాల మగవారు దండిగా మసలు చోటు, కంటికింపైన చక్కని అందగత్తెలింటింట విద్యుత్ లేను చోటు, అవల పలనాడు కొండవీడు వల వెలసి జననమెత్తిన చిరుత బాలుడు కూడా వీరగాథలు గరుపు చోటు, వీర భాషాభిరామ గుంటూరు సీమ. జై Telugu భాష. తెలుగుదేశంలో పుట్టి Telugu తల్లి పాలను లెస్సగా త్రాగి Telugu భాషను లెస్స చేసినావు. Telugu బిడ్డనని తెగ చెప్పుకొని Telugu భాషకు ద్రోహం చేసినావు. పరభాషా మోజులో మాతృభాషను మరచి Telugu భాషకు తెగులు సోకించినావు. Telugu మాట్లాడుటకు తెగ సిగ్గుపడుతున్నావు. ఇకనైనా తెలుసుకో, తెలుసుకో, ఇకనైనా మేలుకో. మాతృభాష తృణీకారం, మాతృదేవి తిరస్కారం, Telugu లిపి వెలుగునిచ్చే సుందర రూపి. అవలక్షణాలున్న భాషల కన్నా తేనె కన్నా మధురం Telugu భాష మిన్న. తెలుగుదనం మన కంటికి వెలుగు. మరిచిపోలేని Telugu కట్టు, మారిపోలేని Telugu బొట్టు. గర్వించదగ్గ జాతి మన Telugu జాతి. తెలుగువాడిగా జన్మించడం, Telugu భాషను మాట్లాడడం పూర్వజన్మ సుకృతం. అది తెలుసుకుంటే నీ ధర్మం. తల్లి పాల కంటే శ్రేష్టమైన మన Telugu భాష ప్రపంచ భాషలందు తనకు తానేన సాటని చాటుకున్నది.